అయ్యయ్యో, ఇంట్లో కూర ఏమీ లేదే, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఏ కూర లేనప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చడి. మామిడికాయని శుభ్రంగా కడిగేసి పీల్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కారానికి సరిపడా ఎండుమిర్చి, జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీలో వేసేసి మిక్సీ చేసేయాలి. పౌడర్లా అయిన తర్వాత దాన్ని సపరేట్ చేసి బౌల్లో వేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని మిక్సీలో వేసి మిక్సీలో వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ముందుగా కట్ పౌడర్ చేసుకున్న పేస్ట్ని తీసుకొచ్చి యాడ్ చేసి ఇంకొకసారి మిక్సీ చేసుకుని పోపు పెట్టుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే అబ్బబ్బబ్బబ్బా నోరూరిపోతుంది కదా. మస్ట్ ట్రై రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.